నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం లేబూరు గ్రామ‌దేవత శ్రీ‌కుంకాల‌మ్మ త‌ల్లి జాతర మహోత్సవానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె అమ్మవారికి అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అమ్మవారి కృపతో స‌కాలంలో వ‌ర్షాలు కురిసి సంవృద్ధిగా పాడి పంటలు పండాలని, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఈ సందర్భంగా ఆమె కోరుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా కూటమి పాలన సాగుతుందని, సంక్షేమం, అభివృద్ధి, సమపాలనలో ముందుకెళ్తున్నామని తెలిపారు. ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు ఏకోలు పవన్ రెడ్డి ఆధ్వర్యంలో సుపరిపాలన మొదలై ఏడాది పూర్తయిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కుంకాలమ్మ దేవస్థానం, లేబూరులో ఉన్న కుంకాలమ్మ దేవస్థానం కుంభాభిషేకం సందర్భంగా మొదటి రోజు వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఆ కుంకాలమ్మ తల్లి చూపులు లేబూరు ప్రజల మీద, అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీ మీద, జిల్లా వాసుల మీద, అందరి మీద ఉండాలని, అందరూ వచ్చి ఆమెను దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను.
చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం. వాతావరణం సమతుల్యాన్ని దెబ్బతీస్తూ పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తున్న ప్లాస్టిక్ వాడకానికి చరమగీతం పాడుదాం. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. గ్లోబల్ సమస్యగా ఉన్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించేందుకు మన గడప నుంచే ప్రయత్నం మొదలు పెడదాం. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరు వీఆర్సీ మైదానం నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు జరిగే గ్రీన్ ర్యాలీలో జిల్లా ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొని ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ప్రయత్నం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం నెల్లూరు మరియు common biomedical waste treatment facility S S Biocare Nellore.
Hi Nellore, please subscribe to N three T V.